మన దేశంలో నాగదేవతను ఆరాధించే సంప్రదాయం యుగయుగాల నుంచి ఉంది. అయితే నాగదేవతను ఆరాధించడం వల్ల అనారోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, వివాహానికి ఎదురైన ఆటంకాలు, జాతకంలో ఉండే దోషాలు అన్నీ తొలగిపోతాయని నాగదేవత ఆరాధన చేస్తూ ఉంటారు. మన దేశంలో నాగపూజ జరిగే ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రముఖమైనది నాగచంద్రేశ్వర దేవాలయం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అత్యంత పురాతన నగరమైన ఉజ్జయినిలో ఈ ఆలయం ఉంది. సాధారణంగా ఉజ్జయిని అనగానే మహాకాళేశ్వర లింగం గుర్తుకు వస్తుంది. భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మహాకాళేశ్వర లింగం. ఈ దేవాలయం మూడో అంతస్తులోనే నాగచంద్రేశ్వర దేవాలయం ఉంది. ఇక్కడ కేవలం నాగపంచమి రోజున మాత్రమే స్వామివారిని దర్శించుకునే భాగ్యం లభిస్తుంది. ఏటా శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే పంచమి రోజు అంటే నాగపంచమి రోజు ఈ ఆలయం తలుపులు తెరుస్తారు. ఈ రోజున స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత భక్తులను దర్శనానికి అనుమతిస్తారు అక్కడి వారు. ఏ ఏడాదిలో ఈ ఒక్కరోజు మాత్రమే సర్పరాజు తక్షకుడు ఇక్కడ ఉంటాడని భక్తుల విశ్వాసం. నాగచంద్రేశ్వర స్వామి ఆలయంలో పదకొండవ శతాబ్దానికి చెందిన ప్రతిమ ఉంటుంది. ఇందులో పడగ విప్పి ఉండే పాముని ఆసనంగా చేసుకుని శివపార్వతులు దర్శనమిస్తారు. ఇది నేపాల్ నుంచి తీసుకువచ్చి ప్రతిష్ఠించారని చెబుతారు. అందుకే ఉజ్జయినిలో మినహా మరెక్కడా ఇలాంటి ప్రతిమ కనిపించదు. సాధారణంగా శేషతల్పంపై శ్రీ మహావిష్ణువు శయనిస్తాడు. కానీ ఉజ్జయిని క్షేత్రంలో ఉన్న నాగచంద్రేశ్వర ఆలయంలో పరమేశ్వరుడు శయనించి కనిపిస్తాడు. ఇక్కడ శివపార్వతులతో పాటు వినాయకుడు కూడా కొలువై ఉంటాడు. సర్పంపై శివుడు పవలించి ఉండడంపై ఒక కథనం ప్రచారంలోకి ఉంది. సర్పరాజు తక్షకుడు పరమేశ్వరుడి అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు ఆచరించాడు. ఈ తపస్సుకి మెచ్చిన శివుడు తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదిస్తూ వరమిచ్చాడు. అప్పటి నుంచి తక్షకుడు శివుడి సాన్నిధ్యంలోనే ఉండిపోయాడని అంటారు. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.